ఇక్కడ నిన్న మన చిత్రగుప్త ఛానల్ అని ఒకటి ఉన్నది కదా, ఆ చిత్రగుప్త ఛానల్ అయిన ఆ వ్యక్తి, ఆ నిర్వాహకుడి మీద, ఆయన పేరు గిరీశం కావచ్చు, ఆ గిరీశం మీద ఒక దాడి జరిగింది, భయంకరమైన దాడి జరిగింది. అది మరి బండి సంజయ్ గారి మనుషులు చేయించిందని అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజము, చిత్రగుప్తకు ఎందుకు అట్లా దాడి చేసిండ్రు చిత్రగుప్త మీద అనేది తెలుగు స్క్రైబ్ వాళ్ళే నీట్గా రాసుకొచ్చే ప్రయత్నం చేసిండ్రు. మరి ఎక్కడ ప్రవీణ్ పగడాల మీద కూడా అయ్యాడు కొంచెం పిచ్చి పిచ్చి కథలు ఉంటాయి,
ఎక్కువ ఉంటారు. దారుణంగా మాట్లాడినా
దారుణంగా మాట్లాడతాడు. కాకపోతే ఇక నిన్న దారుణమైన పనిష్మెంట్ జరిగింది. ఇదే
తప్పులేదు ఇక.
బండి సంజయ్ను ఉద్దేశించి గీతాంజలి సినిమాల్లో ఉన్న నందికొండ వాగుల్లో పాటని వక్రీకరించి పాడాడని గిరీష్ దారమోని మీద దాడి చేసిన బండి సంజయ్ అభిమానులు. దాడి చేసిన వారిలో 5 మంది మహిళలను అరెస్టు రిమాండ్కు తరలింపు. చిత్రగుప్త యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న బీజేపీ కార్యకర్త గిరీష్ దారమోనిపై దాడి కేసులో 45 మంది మహిళలు ఉన్నట్లు గుర్తించిన పోలీసులు. చిత్రగుప్త యూట్యూబ్ ఛానల్ రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లోని హైదర్గూడలో చిత్రగుప్త యూట్యూబ్ ఛానల్ యజమాని యూట్యూబర్ గిరీష్పై దాడి కేసులో 45 మంది మహిళలు ఉన్నట్టు గుర్తించిన రాజేంద్రనగర్ పోలీసులు. గిరీష్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు 45 మందిపై నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదు. దాడిని అడ్డుకునే ప్రయత్నంలో పోలీసులపై దాడి చేసిన బీజేపీ శ్రేణులు. బీజేపీ కార్యకర్తలపై BNS 121 read with 3/5 case నమోదు. ఇప్పటి వరకు 5 మంది మహిళల్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు. మిగతా 40 మంది కోసం గాలింపు చర్యలు. బండి సంజయ్ను లక్ష్యంగా చేసుకొని కొన్ని రోజులుగా మాట్లాడుతున్నాడని ఆ బండి వర్గం ఇట్లా కొట్టింలే, ఆడోళ్ళే పోయిందిగా. బండి సంజయ్ గారు మంచి స్కెచ్ చేసిండు, మామూలు స్కెచ్ చేయలే, మామూలు స్కెచ్ చేయలే, మొత్తం ధ్వంసం చేసి పడేసాను. ఇదే పోలీసులు వస్తే పోలీసులను కొడితే పోలీసులు ఒకరు చెయ్యి ఇరిగిపోయింది, ఒకరి కాలు ఇరిగిపోయింది. అంటే మరి ఒక్కసారి 100 మంది ఇరగబడ్డాక ఎవరేం చేస్తారు? అయితే ఇక్కడ మనము ఈ గిరీష్ గురి, ఈయన పేరు గిరీష్ అని కూడా తెలియదు ఇన్ని రోజులు నాకు.
గిరీష్ ఆయన పేరు.
గిరీష్ ఆట ఈయన పేరు, గిరీష్ అని కూడా తెలియదు.
ఈయన పేరు చిత్రగుప్తే అనుకున్నా, గిరీష్ అని తెలియదు. అయితే నిజానికి ఇప్పుడు ఈయన గిరీష్ మీద, గిరీష్ దారమోని మీద దాడి చేయడం అనేది నేరం. ఆ స్థాయిలో దాడికి పాల్పడడం అనేది నేరం 100%. దాన్ని మనం ఖండించవలసిందే. ఆయన బీజేపీ వ్యక్తి అయినా కాంగ్రెస్ వ్యక్తి అయినా ఆయనకు పర్సనల్గా ఏ ఇంట్రెస్ట్ ఉన్నా ఆయన ఖండించవలసిందే. కానీ బండి సంజయ్ గారిని అట్లా పర్సనల్గా వ్యక్తిగతంగా ఆయనకు మహిళలతోటి అది ఉన్నది ఇది ఉన్నది, ఆ బండి ఎక్కించి తీసుకుపోయిండు, ఈ బండి ఎక్కి తీసుకుపోయిండు అని మాట్లాడడం ఏదైతే ఉన్నదో అది 100% తప్పు. ఎంత దారుణంగా మాట్లాడిందంటే బండి సంజయ్ గారి మీద, ఆ బండి ఎక్కిపోయినా ఆ మహిళ ఎవరు, అమ్మ తోడు ఇక చూపెడతా, ఇట్లెందుకు? ఆయన ఏమన్నా సంఘ విద్రోహ చర్యలకు పాల్పడలేదు బండి సంజయ్ గారు, ఎవరిని హింసించలేదు. అసలు అమ్మాయిలను ఎందుకు తీసుకొస్తారు మీరు రాజకీయంలో? అంటే అమ్మాయిలను తీసుకొస్తే అవతలుడు గజ్జున వణికిపోయి ఇక భయపడతాడు, మన కాళ్ళ బేరానికి వస్తాడు అనే ఈ బ్లాక్మెయిలింగ్ కదా ఇదంతా. గిరీష్ మీద జరిగిన దాడిని ఖండిస్తున్నా, కానీ గిరీష్ మాట్లాడిన మాటలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సమర్థించను నేను. ఏ మన ఇంట్లో లేరా మహిళలు? గిరీష్ ఇంట్లో లేదా మహిళ? బండి సంజయ్ గారు నాయకుడు, ఒక కేంద్ర సహాయక మంత్రి, ఆయనకు మహిళా కార్యకర్తలు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు, అనేక మంది పరిచయాలు ఉంటారు. అయితే పరిచయం ఉన్న ప్రతి వ్యక్తితోటి అంటగట్టి ఆయనను హేళన చేస్తావా? ఇది ఎక్కడి దుర్మార్గం? అయితే ఇదంతా రెచ్చగొట్టింది ఈటల రాజేందర్ గారును ఈయన రఘునందన్ రావు గారట. రఘునందన్ రావు గారు, ఈటల రాజేందర్ గారు బీజేపీ అధ్యక్ష పదవి రేసులో ఉన్నారు అనేది సమాచారం. At the same time Bandi Sanjay కూడా అధ్యక్ష పదవి రేసులో ఉన్నట్టు వినిపిస్తున్నాయి. వీళ్ళు ఏం చేసిండ్రు, బండి సంజయ్ని జీరో చేయాలనే ఉద్దేశంతో రోజు ఒకటి నాకు టాస్క్ ఇవ్వడం, ఈయన రెచ్చిపోవడం. ఇది గుట్కా బ్యాచ్. ఇది వీళ్ళు జర్నలిస్టులు ఎందుకైంది? ఇదంతా ఒక గుట్కా బ్యాచ్ ఇది. అందుకే ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. బండి సంజయ్ గారిని వ్యక్తిగతంగా తులనాడడం అనే దాన్ని 100% ఖండిస్తాం. అదే మీ మీద జరిగిన దాడిని కూడా 100% ఖండిస్తాం. కానీ మీ నోటి నుండి అమ్మాయిల విషయాలు వచ్చి వాళ్ళకు అక్రమ సంబంధాలు అంటగట్టి, వాళ్లకు ఒక లీడర్కు అక్రమ సంబంధాలు అంటగట్టి మాట్లాడడం అనేది ఏదైతే ఉన్నదో దాన్ని ఎవ్వరు క్షమించరాదు. ఏమన్నా ఉంటే పొలిటికల్గా మాట్లాడుకోవాలి. మహిళలను లాగడం, మహిళలతో ఒక లీడర్ని బదనం చేయడం, ఇది ఎక్కడిది? ఇది కరెక్ట్ కాదు. కాబట్టి నిన్నేం చేసిండ్రు బండి సంజయ్ గారు, ఏకంగా మొత్తం మహిళలనే పంపిండ్రు. వాళ్ళు కొట్టుకుంటే ఏమంటారు, మమ్మల్ని అంటావురా, మమ్మల్ని అంటావురా అని కొడతాను వాళ్ళు. అదే జరిగింది నిన్న. మమ్మల్ని అంటావా, ఆడోళ్ళు మొగోళ్ళు అంత 100 మంది దాకా వచ్చిండ్రు వీళ్ళే.
ఆయన కన్ను వలిగిపోయింది మొత్తం ఎక్కడికి అక్కడికి. ఈ దొరే ఏమన్నాడు అంటే గతంలో పెట్రోల్ 1000 రూపాయలు అయినా కూడా నేను బీజేపీకే ఓటేస్తా అన్నాడు. ఒక గంత తెలివికల్లోడు. నేను కట్టారు హిందువును, నాకు 1000 రూపాయలు పెట్రోల్ ధర పెంచడం కూడా నేను మోడీ గారికే ఓటేస్తా, బీజేపీకే ఓటేస్తా అన్నాడు. ఇప్పుడు ఆఖరికి ఏమైంది? కట్టరిందువులు కట్టరిందువులు కలిసి తనుకునే కాడికి వచ్చింది. దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది? హిందూ నినాదం అనేది ఒక పొలిటికల్ నినాదం. సోదర ప్రేమ లేదు అక్కడ, తమ్ముడి ప్రేమ లేదు, అన్న ప్రేమ లేదు, పొలిటికలే. వాళ్ళ రాజకీయ స్వార్థాల కోసం తన్నుకుంటారు, లేదా తనిపిస్తారు, లేదా దేశాన్ని తలగబెడతారు. గిరీషు బీజేపీ కార్యకర్తే, బండి సంజయ్ గారు బీజేపీ కార్యకర్తే, రఘునందన్ రావు గారు బీజేపీ లీడరే, ఈటల రాజేందర్ గారు బీజేపీ లీడరే. మరి అంతా హిందువులమే, అందరం హిందూ బంధువులమే అని ఒకరికోడు అములుకొని మొత్తం ఒకరి మీద ఒకరు భుజాల మీద చేసుకొని ఉండాలి కదా. మరి ఎందుకు తన్నుకున్నారు? ఇది ఒక రాజకీయ క్రీడ. హిందుత్వాన్ని రాజకీయ క్రీడ కోసం ఉపయోగించుకుంటున్నారు అంతే. దానికోసం ఎవడన్నా పెట్రోల్ ధరలు పెంచినాయి అంటే నువ్వు హిందుత్వ వ్యతిరేకి అంటారు, అభివృద్ధి జరుగుతలేదు అంటే నువ్వు హిందుత్వ వ్యతిరేకి అంటారు, డీజిల్ రేట్లు ఎందుకు పెంచిందంటే నువ్వు హిందుత్వ వ్యతిరేకి, నువ్వు పాకిస్తాన్కి వెళ్ళిపో అంటాడు, లేదా ఏ నువ్వు ఇంగ్లీష్ వానికి పుట్టినావు నువ్వు అమెరికాకి వెళ్ళిపో అంటాడు, లేదా నువ్వు చైనానికి పుట్టినావు నువ్వు చైనా దగ్గరికి వెళ్ళిపో అంటాడు. ఇవేగా వీళ్ళ దురుసు మాటలు, గలీజు మాటలు. అరే రేట్లు ఎందుకు పెరుగుతున్నాయిరా, నిరుద్యోగం ఎందుకు పెరుగుతుందిరా అని అడిగితే వాటికి సమాధానాలు చెప్పరు, వంకలు వంకలు ఎత్తుకుంటారు. ముమ్మాటికి తెలంగాణలో బీజేపీకి అంతో ఇంతో మైలేజ్ రావడానికి ప్రధాన కారణం బండి సంజయ్ గారే. ఒకటి రెండు సందర్భాలలో తప్పించి మనం బండి సంజయ్ గారిని పూర్తిగా వ్యతిరేకించలేం. ఒక ముస్లింల మీద మాట్లాడే కొన్ని విధ్వంసకర మాటలు తప్పిస్తే ఆయన ఎక్కడ కూడా పెద్దగా అరాచకత్వం చేసిన దాఖలా లేవు. కేవలం హిందువుల మీద ముస్లిం మీద మాట్లాడడంలో కొంత అదుపు తప్పుతాడు తప్పించి ఆయన లీడర్గా ఆ పార్టీని ఇక్కడ మైలేజ్ పెంచిండు. ఆ 8 సీట్లు ఈరోజు వచ్చినాయన్న, ఎంపీలు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు, 8 సీట్లు వచ్చినాయంటే అది బండి సంజయ్ గారు చేసిన ఫైటే. బండి సంజయ్ గారు ఈ కార్యకర్తలో కలిగించిన చైతన్యమే. అలా అంటే ఆయనను పట్టుకొని ఇష్టానుసారంగా తులనాడిన్లే, ఆయన ఇష్టానుసారంగా వ్యక్తిగతంగా దూషించిండ్లే ఆయనను. ఇక వ్యక్తిగతంగా దూషిస్తే అది బాగుండదు కాబట్టి జరగవలసింది జరిగింది. ఇక వీడు పోయి నేను ఇంటర్వ్యూ, ఇక వీడు పోయి ఇంటర్వ్యూ నిన్న అక్కడ గిరీష్ దారమోని దగ్గర పోయి వీళ్ళంతా ఏం చేస్తానంటే తొలి వెలుగు రగ్గాడు అక్కడ ఇంకో ఈ గిరీష్ దారమోని వీళ్ళు రఘునందన్ ఈటల రాజేందర్ కోసం పనిచేస్తాను వీళ్ళు. సరే మీ ఇష్టాలు మీకు ఉండవచ్చు, కానీ మరి మన నోరు మన అదుపులో ఉండాలి కదా. పొలిటికల్గానే మాట్లాడాలి ఏదన్నా ఉంటే. స్త్రీలను ఆ సెంటర్ చేసి స్త్రీలను ఇష్టానుసారంగా మాట్లాడితే అది బాగుండదు కదా.
అది బాధే కదా ఎవరికైనా.